సమాజ అభివృద్ధిలో జర్నలిస్టుల పాత్ర ఎంతో కీలకం. రాష్ట్ర స్థాయి జర్నలిస్టుల క్రికెట్ టోర్నీ ఏర్పాటు అభినందనీయం. వైసీపీ రాష్ట్ర కార్యదర్శి బీసీ రమేష్ గౌడ్. సమాజ అభివృద్ధిలో జర్నలిస్టుల పాత్ర ఎంతో కీలకమని వైసీపీ రాష్ట్ర కార్యదర్శి బీసీ రమేష్ గౌడ్ పేర్కొన్నారు. అనంతపురం ఆర్టీసీ స్టేడియంలో జర్నలిస్టుల అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో జరుగుతున్న రాష్ట్ర స్థాయి జర్నలిస్టుల క్రికెట్ టోర్నమెంట్లో వైసీపీ రాష్ట్ర కార్యదర్శి బీసీ రమేష్ గౌడ్ హాజరై క్రీడాకారులను పరిచయం చేసుకున్నారు. ఈ సందర్భంగా బీసీ రమేష్ గౌడ్ మాట్లాడుతూ అనంతపురం వేదికగా రాష్ట్ర స్థాయి జర్నలిస్ట్ క్రికెట్ లీగ్ పోటీలు జేశాప్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. నిత్యం పని ఒత్తిళ్లతో ఉండే జర్నలిస్టుల మానసిక ఉల్లాసం కోసం జేసాప్ ఆధ్వర్యంలో క్రీడా పోటీలు నిర్వహించడం శుభపరిణామం అన్నారు. ప్రతి జర్నలిస్ట్ ఏదో ఒక క్రీడల్లో పాల్గొనాలని సూచించారు. జర్నలిస్టులకు ఎప్పటికీ నా వంతు సహకారం అందిస్తానని భరోసా ఇచ్చారు. కార్యక్రమంలో జేసఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి విజయ్ కుమార్, రాష్ట్ర ఉపాధ్యక్షులు వెంకటరెడ్డి, రాష్ట్ర కార్యదర్శి జగదీష్, మోడియం ప్రసాద్, వివేక్ తదితరులు పాల్గొన్నారు.
ఉండండి, వీళ్ళంతా రమ్మను టీం. ఓకేనా? డ్రెస్ కోడ్ ఏంటికి ఉండేది ఇంకా? వస్తాను. ఓకేనా?
పవన్,
All the best.
మరి అఖిల్, పవన్ మెగా కెమెరా మన రవి తెలుసు కదా.
తెలుసు కదా రవి, బాల్ పైన ఉండాలి రవి, కిందికి మాత్రం పడకూడదు.
అదే అదే వేణుగోపాల్ మడక్సి, నాగేష్ మడక్సి, Sai మా టీవీ కెమెరామెన్.
All the best, all the best. అప్పుడు నా జర్నీ గుర్తుకొస్తుంది.
వీళ్ళంతా అక్షర్ పుణ్యతనం మంచి అష్రఫ్, అక్షర్ పుణ్య వాహిని, సాయి తెలుసు తెలుసు.
రవికిరణ్, హార్ట్లీ welcome.
తరఫున Ravikiran, చంద్ర, కోటేశ్వరరావు, సురేంద్ర, అబ్దుల్ ఖాదర్, అశోక్, చెంగల్రావు, రవి.
కొంచెం బ్యాక్ అన్న.
ఎందుకంటే నా లైఫ్లో ఎప్పుడు జర్నలిస్టులు నిజంగా ఒక వ్యక్తిగతంగా మంచి అనుబంధం ఉంది.
ఎక్కడ ఎప్పుడు
ఏదున్నా కూడా
పక్కన పెట్టినా కుటుంబ సభ్యులు అందరూ ఉంటాం.
Yes, okay, thank you.
నా thank.
జర్నలిస్టుల స్పోర్ట్స్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో మన అనంతపురంలో మన ఆర్డిటి స్టేడియంలో ఘనంగా జర్నలిస్టులకు సంబంధించినటువంటి క్రికెట్ టోర్నమెంట్ని నిర్వహించడం అనేటటువంటిది ఒక అనంతపురం జిల్లాకే గర్వకారణంగా మేమంతా భావిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈ సమాజంలో ప్రజలకు, ప్రభుత్వానికి ఒక వారధిలాగా, ఒక దిక్సూచిలాగా నిరంతరం ప్రజల పక్షాన నిలబడుతూ, ప్రజలతో ఉంటూ, తమ కుటుంబానికి తమ కోసం సమయాన్ని కూడా కేటాయించకుండా ప్రజల పక్షాన నిలబడుతున్నటువంటి జర్నలిస్టులకి ఇలాంటి ఆటలు, ఇలాంటి కార్యక్రమాల ద్వారా మానసిక ఉల్లాసంతో పాటు ఒక టీమ్ స్పిరిట్, మేమంతా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జర్నలిస్టులమంతా ఒకే పక్షంగా ఉంటాం, ప్రజల పక్షాన ఉంటాం అనేటటువంటి ఒక టీమ్ స్పిరిట్ని మాలాంటి యువత కూడా ఎంకరేజ్ చేస్తూ ఎప్పుడూ నిరంతరం ప్రజలతో ఉన్నటువంటి జర్నలిస్టులకు నిజంగా ఇది చాలా ఉపయోగకరమైన కార్యక్రమంగా భావిస్తూ, ముఖ్యంగా నా ప్రజా జీవితం మొదలైనప్పటి నుంచి కూడా జర్నలిస్టులతో చాలా అనుబంధంగా ఉండేటటువంటి వాడిని. ఎందుకంటే చాలా గౌరవప్రదంగా భావిస్తూ ఉంటాను. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఎవరో ఒకరు ఏమవుతారో అంటే నేను డాక్టర్ అవుతా, నేను ఇంజనీర్ అవుతా, లేదంటే నేను బిజినెస్ మ్యాన్ అవుతా అని చెప్తారు. కానీ నేను ప్రజల కోసం నిలబడతాను అని చెప్పేటటువంటి ఏకైక వృత్తి ఉన్నటువంటిది జర్నలిస్టుల వృత్తి. మరి అటువంటి జర్నలిస్టుల వృత్తి అంటే గౌరవప్రదంగా భావించేటటువంటి వ్యక్తిగా నిజంగా ఎప్పటికీ ఎల్లప్పుడూ వారికి రుణపడి ఉంటా, కృతజ్ఞతగా ఉంటూ వారికి చేదోడు వాదోడుగా మేమంతా కలిసి ఉంటామనేసి సందర్భంగా తెలియజేస్తూ, ఇంతటి కార్యక్రమాన్ని, ఎందుకంటే ఇది గొప్ప కార్యక్రమం, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల నుంచి విచ్చేసినటువంటి వారికి ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం అనేటటువంటిది శ్రమతో కష్టంతో కూడుకున్నటువంటి పనిని ఇటువంటి కార్యక్రమాలన్నింటినీ నిర్వహిస్తున్నటువంటి కమిటీ సభ్యులు పెద్దలకి, అంటే జగదీష్ అన్న గారు కావచ్చు, వెంకటరెడ్డి అన్న గారు కావచ్చు, రామాంజలి అన్న గారు, విజయన్న గారికి, ప్రతి ఒక్కరికి ఈ పార్టిసిపేషన్ చేసినటువంటి వాళ్ళకి, ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించినటువంటి నిర్వాహకులకి అందరికీ, పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.